ప్రారంభం చేసినటువంటి రాజారెడ్డి చాలాసార్లు మమ్మల్ని కలిసి ఈ స్కూల్ని మీ ఆధ్వర్యంలో జరిగితే బాగుంటుంది అని అడగడం జరిగింది. అయితే మేము దాన్ని సరే తర్వాత చూద్దాం చూద్దాం అంటే మేము పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నాం. అనుకోని పరిస్థితుల వల్ల ఆయన యొక్క ఆశయాలకి ఒక సరైనటువంటి రూపం కల్పించాలి అని ఇప్పుడు కొత్త కమిటీని ఏర్పాటు చేసి దీని బాధ్యతల్ని తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన ఈ ప్రాంతంలో మంచి విద్య, దాంతోపాటు తగిన సేవ, ఇవి రెండు జరిపించాలి అని కోరుకోవడం చేత మంచి ఆశయాలు, అది ఎవరు కోరినా ఎప్పుడు కోరినా వాటికి సరైనటువంటి ఒక ఆచరణాత్మకమైనటువంటి కార్యాన్ని నిర్వహించడం అవసరం. అది ఇప్పుడు ఏర్పడింది మాకు ఆ బాధ్యత. సో దీన్ని ఒక కొత్త కమిటీని ఏర్పాటు చేసి మన బుసిటి రాములు గారిని వారి యొక్క నేతృత్వంలో ఈ విద్యాలయాన్ని ముందర ఆరంభం చేయడానికి ఇప్పుడు ఈ అకాడమిక్ ఇయర్కి విద్యార్థులకి ఏ రకమైనటువంటి విద్యాపరమైనటువంటి లోపాలు ఏర్పడకుండా కంటిన్యూ చేయడం కోసమని ప్రారంభం చేస్తున్నారు ఇప్పుడు.